తెలంగాణ అసెంబ్లీలో మాజీ మంత్రి జగదీశ్ రెడ్డి గారు చెప్పినటువంటి పిట్టకథ జానపద కథ. ఈ జానపద కథకి ఇంకో వెర్షన్ కూడా ఉన్నది. ఈ కథ చెప్పినందువల్ల, ఆయన నిరసనలు తెలియజేసినందువల్ల పరిణామం ఏం జరిగిందో మీకు తెలుసు. ఆయన చెప్పిన కథ ఏంటంటే, ఏతుల వెంకటయ్య అనే ఆయన నాకు నాలుగు బర్రెలు ఉన్నాయి, ఈ పాలు ఎవరికి పోయొద్దని చెప్పి పెళ్ళంతో అన్నడట. పెళ్ళంతో అంటే ఆమె నేను పోస్తాను అన్నదట. అప్పుడు కొట్టాడు. కొడితే అప్పుడు ఆమె కంప్లైంట్ చేసింది. ఎక్కడ నీకు నా అప్పుడు ఆయన అడిగారు కదా, ఇది తీర్పు చెప్పి ఆయన, నీకు నాలుగు గేదెలు ఎక్కడున్నాయంటే పారిపోయింది ఒకటి, చచ్చిపోయింది ఒకటి, నేను కొనబోయేది ఒకటి, మా వాళ్ళు ఇచ్చింది ఒకటి అని నాలుగు గేదెలు ఉన్నాయని చెప్పాడట. ఇది ఎట్లా ఉందో మన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసే పనులు ఎట్లా ఉన్నాయో ఇవి కూడా అట్లే ఉందని చెప్తాడు. కానీ దీనికి వేరే రూపంలో ఉన్న ఇంకొక కథ ఉంది. అదేంటంటే, ఒకసారి ఎచ్చులు చెప్పే ఒక ఆయన భార్య దగ్గరకు వచ్చి, ఏమే నేను గేదెను కొంటున్నాను, మంచి పాడి గేదె, సాయంత్రానికల్లా ఇంటికి వస్తుంది, పాలు దియ్యి, పెరుగు దియ్యి, అన్ని చెయ్యి, కానీ మీ పుట్టింటోళ్ళు ఈ ఊళ్ళోనే ఉన్నారు కదా, వాళ్ళకి పాలు పోయటం కానీ మజ్జిగ పోయటం కానీ ఇట్లాంటివి చేయొద్దని అంటాడు. ఏమైందండి, మన సొంత గేదె, మన సొంత పాడి, మా పుట్టింటోళ్ళు వాళ్ళకి కాసిన పాలు పోస్తే ఏమైద్ది, కాసిన మజ్జిగ పోస్తే ఏమైద్ది అని చెప్తే, అదేంటి అట్లా చెప్తావు, నా మాట వ్యతిరేకం చెప్తావా, పాలు పోస్తాను అంటావు అంటాడు. అవునండి, పోస్తే తప్పే ఉంది, కాసిన పాలు కాసిన మజ్జిగ పోస్తాను, పోస్తే తప్పే ఉందంటే అప్పుడు భర్త కోపం వచ్చి <clears throat> ఆమె మీద పడి కొడతాడు. అదేంటి, నాకు మా మన ఇంట్లో ఉన్న గేదె పాలు పెరుగు మీ వాడికి పోస్తానంటావా, మనమే అమ్ముకొని ఆ డబ్బులు ఏదో మనం తీసుకోవాలి కదా అంటాడు. అనేసరికి ఆమె ఏడిచింది కాసేపు. ఆ తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళు అక్కడ ఊళ్ళో ఉన్నారు. సో వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చి బజార్లో పోతుంటే ఈయన పోతుంటే పట్టుకొని, అంటే బావమరిదిని పట్టుకొని కొట్టడం మొదలుపెట్టినారు. అదేంటంటే మీ గేదె వచ్చి మా చేలో మేస్తుంది, అట్లా మేస్తే కొట్టరా, ఎవరైనా కొడతారు కదా అంటే, అప్పుడు ఏనంటాడు, అరే నేను గేదెనే కొనలేదు, ఎట్లా కూడా అది ఎట్లా వస్తుంది, ఎట్లా మేస్తుంది, ఇది అబద్ధం కదా అంటే, నువ్వు గేదెనే కొన్నవాడి, మా మాకు పుట్టింటికి మీ ఆవిడ పాలు పోస్తుందని పెరుగేస్తుందని ఎందుకు కొట్టినవరా అంటే, అప్పుడు బావలో బావలో తప్పైందని చెప్పి చంపలేసుకున్నాడు. అంటే ఇది సంస్కృతంలో ఒక సామెత ఉంది, వంధ్యాపుత్రుడు గగన కుసుమాన్ని తీసుకురావడానికి పోయాడని. అది ఇది ఒకటే. అంటే ఎచ్చులు అంటే కొద్దిగా చమత్కారాలు కొద్దిగా అధికం చేసి ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తే బాగుంటుంది, ఇది బాగోదు. కానీ నిజానికి ఈ జగదీష్ రెడ్డి గారు చెప్పిన ఈ పిట్ట కథ ఆ సందర్భానికి అంతగా సూట్ కాలేదని నాకు అనిపించింది. ఏదేమైనా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకొక రకంగా మారినాయి, అవి ఇంకొక పరిణామానికి దారితీసినాయి, అది వేరు. కానీ రాజకీయ నాయకులు అప్పుడప్పుడు అసెంబ్లీలో ఈ పిట్ట కథలు తీసుకురావడం మాత్రం ఆసక్తికరంగా ఉంటుంది, ప్రజలు గుర్తుపెట్టుకోవడానికి కూడా మళ్ళీ బాగుంటాయి.